ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఈపీఎఫ్ఓ త్వరలో పెద్ద మార్పు తీసుకురావడానికి సిద్ధమవుతుందని సమాచారం. దీని ప్రకారం పీఎఫ్ ఇంకా పెన్షన్ ఈపీఎస్ పథకాల్లో చేరడానికి జీతం పరిమితిని పెంచాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. ప్రస్తుత పరిమితి నెలకు పదిహేను వేలు కాగా పెంచనున్న పరిమితి నెలకు ఇరవై ఐదు వేలు అవనుంది. ఈ మార్పు అమలైతే కోటి మందికి పైగా ఉద్యోగులు అదనంగా పీఎఫ్, పెన్షన్ సౌకర్యాల పరిధిలోకి వస్తారు. చివరిసారిగా జీతం పరిమితిని రెండు వేల పద్నాలుగులో మార్చారు. అప్పుడు ఆరు వేల ఐదు వందల నుండి పదిహేను వేలకు పెంచారు. ప్రస్తుతం ఉన్న నిబంధనల ప్రకారం పదిహేను వేల వరకు బేసిక్ జీతం తీసుకునేవారు తప్పనిసరిగా పీఎఫ్ అకౌంట్ ఉండాలి. పదిహేను వేలు కంటే ఎక్కువ జీతం ఉంటే పీఎఫ్లో చేర్చుకోవాలా వద్దా అనేది కంపెనీ యాజమాన్యం ఇష్టంపై ఉంటుంది. దీనివల్ల ప్రైవేటు ఉద్యోగుల్లో చాలా మందికి పదవి విరమణ తర్వాత పెన్షన్ లేకుండా పోతుంది. అలాగే ఆర్థిక సేవల విభాగం కార్యదర్శి ఎం నాగరాజు మాట్లాడుతూ ఈ పరిస్థితి ఆందోళనగా ఉందని అన్నారు. ఎందుకంటే పదిహేను వేల కంటే కొంచెం ఎక్కువ జీతం ఉన్న ఉద్యోగులకు పెన్షన్ ఉండట్లేదు. అందుకే పెరుగుతున్న ఖర్చులు, ప్రస్తుత ఆదాయాలకు తగ్గట్లుగా నిబంధనలు మార్చాల్సిన అవసరం ఉందని ముంబైలో జరిగిన ఒక సమావేశంలో చెప్పారు. సమాచారం ప్రకారం ఈపీఎఫ్ఓ అధికారికంగా కొత్త పరిమితిని ప్రతిపాదించిన తర్వాత సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ వచ్చే ఏడాదిలో దీనిపై నిర్ణయం తీసుకోవచ్చు. అలాగే ఉద్యోగి కంపెనీ పీఎఫ్లో జమ చేసే డబ్బు పెరుగుతుంది. ఒకవేళ ఈ నిర్ణయం అమలైతే ఉద్యోగి కంపెనీ పీఎఫ్లో జమ చేసే డబ్బు పెరుగుతుంది. అలాగే పదవీ విరమణ సమయానికి ఎక్కువ పీఎఫ్ మొత్తం చేతికి వస్తుంది. భవిష్యత్తులో కూడా పెన్షన్ పెరిగే అవకాశం ఉంది. ఇంకా లక్షల మంది ఉద్యోగం చేసేవారికి ఆర్థిక భద్రత ఉంటుంది. ప్రస్తుతానికి ఉద్యోగి కంపెనీ ప్రాథమిక జీతం బేసిక్ పేలో పన్నెండు శాతం చొప్పున పీఎఫ్కు జమ చేస్తారు. ఈ ప్రతిపాదన ఆమోదం పొందితే గత పదేళ్లలో సామాజిక భద్రత విషయంలో జరిగిన అతిపెద్ద మార్పు ఇదే అవుతుంది.